ఏవండి, కొరియర్ వచ్చిందంటండి, డబ్బులు కట్టి తీసుకోరా?
కొరియరా? అసలు ఎవరిని అడిగి తీసుకున్నావు నువ్వు?
పుట్టబోయే బిడ్డ కోసమే తీసుకున్నానండి. మీరు ఎలాగో ఏమనరు కదా, అందుకే ఆర్డర్ పెట్టాను.
ఎవరికైనా కానీ ఒక మాట నాకు చెప్పాలి కదా. ఇప్పుడు డెలివరీకి చాలా ఖర్చులు ఉన్నాయి, ఇప్పుడు ఇవన్నీ అవసరమా? ఇప్పుడు అదేం అవసరం లేదులే, కానీ వెళ్ళి కొరియర్ అది క్యాన్సిల్ చేయించే.
నాకు చాలా నచ్చిందండి, అందుకే తీసుకున్నాను.
నువ్వెన్ని చెప్పు, నేను ఒప్పుకోను, వెళ్ళి క్యాన్సిల్ చేయించే.
ఏరా, అది ముచ్చటగా ఏదో అడుగుతుంది కదా, తీసుకోక మాట్లాడుతున్నావేంటి?
ఇప్పుడు అనవసరమైన ఖర్చులు ఎందుకమ్మా? డబ్బులుంటే దేనికైనా ఉపయోగపడతాయి కదా.
నువ్వు కష్టపడేది పుట్టబోయే బిడ్డ కోసమే కదా. అది అంత ఆశగా అడిగితే భర్త కాకపోతే ఇంకెవర్రా ఇచ్చేది? డబ్బులు కావాలని నేను ఇస్తా, వెళ్ళి తీసురా.
కంప్లీట్ ఎక్స్పెక్టేషన్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి నేను all in one mother and baby pack అయితే తీసుకున్నా. సో ఆఫ్టర్ డెలివరీ బేబీ పుట్టిన తర్వాత మదర్ అండ్ బేబీ ఇద్దరికి ఏవైతే యూజ్ అవుతాయో అన్ని కూడా ఈ కిట్ లో వచ్చేస్తాయి.
బేబీకి మొత్తం త్రీ బెడ్స్ అయితే వస్తాయి. Nest bed, carrying bed and net bed. So baby things అన్ని పెట్టుకోవడానికి ఒక బాస్కెట్ కూడా వస్తుంది.
మదర్ అండ్ బేబీకి diapers, baby care kit, dry sheet, wipes, feeding nighty ఇలా ఏ టు జెడ్ అన్ని కూడా వచ్చేస్తాయి. Baby receiving towel, feeding pillow, six jubbas and one romper అన్ని కూడా వస్తాయి. వీటన్నిటితో పాటు బేబీకి ఒక ఉయ్యాల కూడా వస్తుంది. ఇలా చాలా ఉన్నాయి. వాళ్ళ ఇన్స్టాగ్రామ్ ఐడి ట్యాగ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చెక్అవుట్ చేసేయండి guys. Thank you all, bye.